తీసుకున్నాం.
సో ఇది చిగురుమామిడి పరివాహక ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్కి దగ్గరగా, near the police station, just one kilometre ఉంటుంది పోలీస్ స్టేషన్కి. ఊరికి సమీపంలో ఉండేటువంటి ఒక ఎకరం ల్యాండ్. దీని ప్లస్ పాయింట్స్ ఏంటంటే నాలుగు మూలలు సమానంగా ఉన్నాయి. ఆ మినిమంలో వ్యవసాయ ల్యాండ్ కావాలి మనకు, డెఫినెట్గా దీన్ని తీసుకోవాలి అనే ఒక కోరిక మేరకు ఉన్న వాళ్ళు దీన్ని కొనుక్కోవచ్చు, కొనుగోలు చేసుకోవచ్చు.
చిగురుమామిడి మండలం.
సో ఇది చిగురుమామిడి మండలము పోలీస్ స్టేషన్కి సమీపంలో ఉన్నటువంటి ఒక ల్యాండ్. చతురస్రంగా ఉంటుంది ఈ బిట్టు మొత్తం కూడా. మనకు పక్కనే మంచి కొండ ఉంటుంది. ఇటు పర్లపల్లి అనుకుంటా, పర్లపల్లి మధ్యలో అండ్ పీచుపల్లి, పర్లపల్లి, చిగురుమామిడి మూడింటికి దగ్గర ఉండేటువంటి ఒక ల్యాండ్.
లే లే, ఇది పీచుపల్లి, ఆ పక్కన క్వారీ, అది క్వారీ.
సమీపంలో మనకు క్వారీ కూడా ఉంది, క్రషర్ క్వారీ కూడా ఉంది. ఈ గుట్టకి రెండు వైపులా క్వారీస్ ఉంటాయి. వెనకాలది ఇది, ముందర ముందర ఇంకొకటి ఉంటుంది. సో ఫోర్ కార్నర్స్ ఇది కంప్లీట్గా ఫోర్ కార్నర్స్, మంచి బిట్టు. సో ఈ కార్నర్కి వచ్చేసి ఇక్కడ మనకి కరెంట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో సంప్రదించాల్సిన phone number double nine eight nine seven six four one nine one. ఒక మంచి ల్యాండ్, నల్లరేగడి భూమి ఇది. కొంచెం నల్లరేగడి, కొంచెం కుంకుమ మిక్సింగ్గా ఉంటుంది.